రాజుపాలెం మండల కేంద్రంలో సర్వసభ్య సమావేశం నిర్వహణ. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం ఎంపీడీఓ కార్యాలయంలో మంగళవారం మధ్యాహ్నం 3 గంటల సమయంలో సర్వసభ్య సమావేశాన్ని మండల ఎంపీడీఓ సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండల ఎంపీపీ తెలుగుట్ల రాజేశ్వరి చంద్రమౌళి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మండల పరిధిలోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించిన మండల ప్రభుత్వ అధికారులు తమ కార్యాలయానికి సంబంధించిన ప్రతి అంశాన్ని కూడా కార్యక్రమంలో చదివి వినిపించారు. పలు రకాల అభివృద్ధి పనులకు ఆమోదం తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖ అధికారి మల్లికార్జున శర్మ, యువపీఆర్డి ముక్కంటి, పలువురు మండల అధికారులు, సెక్రటరీలు, సర్పంచులు, ఎంపీటీసీలు తదితరులు పాల్గొనడం జరిగింది.
చేయకూడదు ఉంది. అలాగే ఇప్పటి వరకు మనం 21-22 గ్రామీణ స్కీమ్లో 581 ఇళ్ళు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. 581 ఇళ్లలో 405 ఇళ్ళు ప్రస్తుతం ప్రారంభ దశలో ఉన్నాయి. మిగతావి బేస్మెంట్ లెవెల్లో 25 ఇళ్ళు, రూఫ్ లెవెల్లో 12 ఇళ్ళు, రూఫ్ కాస్ట్లో 18 ఇళ్ళు, మొత్తం టోటల్గా కంప్లీషన్స్ 121 ఇళ్ళని కంప్లీట్ చేయడం జరిగింది. 2,50,000 రూపాయలతో పాటు 50,000 రూపాయలని అదనంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎస్సీబీసీ కమ్యూనిటీకి 3 లక్షల రూపాయలు వర్తిస్తూ ఉంది స్కీమ్ తరఫున. అలాగే ఎస్సీ సమాజ వర్గానికి సంబంధించి ఒక 75,000 రూపాయలు ఈ స్కీమ్ తరఫున అందిస్తూ ఉంది. ఆ సామాజిక వర్గానికి మొత్తం స్కీము 3,25,000 రూపాయలు అందుతూ ఉంది. అలాగే ఎస్టీ సామాజిక వర్గంలో లంబాడీ సామాజిక వర్గానికి సంబంధించి 1,00,000 రూపాయలు అందిస్తూ ఉంది. 2,50,000, లక్ష కలిపి 3,50,000 రూపాయలు కమ్యూనిటీకి సంబంధించి లబ్ధిదారులకు లబ్ధి చేకూరనుంది. అలాగే ఇప్పటి వరకు మనం 21-22 గ్రామీణ స్కీమ్లో 581 ఇళ్ళు శాంక్షన్ చేసుకోవడం జరిగింది. 581 ఇళ్లలో 405 ఇళ్ళు ప్రస్తుతం ప్రారంభ దశలో ఉన్నాయి. మిగతావి బేస్మెంట్ లెవెల్లో 25 ఇళ్ళు, రూఫ్ లెవెల్లో 12 ఇళ్ళు, రూఫ్ కాస్ట్లో 18 ఇళ్ళు, మొత్తం టోటల్గా కంప్లీషన్స్ 121 ఇళ్ళని కంప్లీట్ చేయడం జరిగింది.